హాయ్ వియర్స్, ఇందిరమ్మ మహిళా శక్తి అన్న పేరిట ఉమ్, తెలంగాణలో మహిళలకు కొత్తగా మిషన్స్ అయితే, అంటే కుట్టు మిషన్స్ అయితే ఇవ్వబోతున్నారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను. సో దీనికి సంబంధించి ఎలా అప్లికేషన్ పెట్టుకోవాలి, మీకు కావాల్సిన డీటెయిల్స్ ఏంటి, ఏ ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి, ముఖ్యంగా మొబైల్లో ఎలా చేసుకోవచ్చు అన్న దాని గురించి, అంటే అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలన్న దాని గురించి మీకు ఈ వీడియోలో డీటెయిల్గా అయితే చెప్పబోతున్నాను. మీరు ఛానల్ కొత్తగా వస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం మీ మొబైల్లో బ్రౌజర్ని ఓపెన్ చేసిన తర్వాత గూగుల్ దగ్గర జస్ట్ సింపుల్గా ఇలా T S O B M M S C G G G O A V dot in అని ఎంటర్ చేయండి. సో మీకు ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఓపెన్ చేయగానే ఇలా మీకు లింక్ అయితే రావడం జరుగుతుంది. సో ఎలా అంటే Telangana online beneficiary management and monitoring system అని. సో ఇక్కడ స్క్రోలింగ్ కూడా రావడం జరుగుతుంది, ఇందిరమ్మ మహిళా శక్తి స్కీమ్ అని. సో ఈ స్కీమ్కి ఎలా అప్లై చేసుకోవాలన్న దానికోసం ఇక్కడ మీకు రెడ్ మార్కులో కనిపిస్తున్నది కదా, అప్లై ఆన్లైన్ అని, దీని మీద సింపుల్గా క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇట్లా అప్లికేషన్ ఫామ్ అన్నది ఓపెన్ కాబోతుంది. సో ఇట్లా ఓపెన్ అయినాక మీరు ఏం ఫిల్ చేయాలి, ఎలాంటి డేటా మీ దగ్గర పెట్టుకోవాలన్నది నేను ఆ, చెప్పబోతున్నాను. సో ముందుగా మీ యొక్క నేమ్ అయితే ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది, ఆధార్లో ఎలా ఉంటుందో అలాగా. అయితే ఇక్కడ క్లియర్ ముందే నోట్ అని ఒక విషయం రాశారు. ముఖ్య గమనిక ఏంటంటే మీరు ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో అది జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయి ఉండాలి, రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉండొద్దని. సో కొంచెం జాగ్రత్త, ఇవి ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ రెడ్ స్టార్తో ఉన్నవి మాత్రం కంపల్సరీ మీరు ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అందులో మొదటిది మీ యొక్క ఆధార్ కార్డులో మీ పేరు, రెండవది వచ్చేసి మీ ఆధార్ కార్డ్ నెంబరు, నెక్స్ట్ మూడోది వచ్చేసి ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ అంటే మీ రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ రేషన్ కార్డు నెంబర్ అన్నది ఇక్కడ స్టార్ మార్క్ లేదు కాబట్టి ఏ, లేకున్నా కూడా ఇచ్చే అవకాశం ఉంది. అంటే ఎవరికైతే రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా ఇచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ ఏరియా, ఏరియా వచ్చేసి ఇక్కడ మీరు రూరలా అర్బనా అన్న దాని మీద క్లిక్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే పల్లెటూరు వాళ్ళైతే రూరల్, సిటీ వాళ్ళైతే అర్బన్ అని క్లిక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఫాదర్ ఆర్ హస్బెండ్ నేమ్, ఒకవేళ ఈ పెళ్లి కాని వాళ్ళైతే ఫాదర్ అని క్లిక్ చేయండి, పెళ్ళి అయిన వాళ్ళు హస్బెండ్ అని క్లిక్ చేయండి. అయితే ఇక్కడ ఏజ్ విషయానికి వస్తే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళలు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనుక మీరు చూస్తే మీ సేవ ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ ఉంది కదా, మీ సర్టిఫి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, దాంట్లో మీ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ని ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో మీకు ఈ సర్టిఫికేట్ పైన టాప్ రైట్ కార్నర్లో నెంబర్ రాసి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇన్కమ్ వచ్చేసి రెండు లక్షల లోపు ఉండేలాగా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి సర్టిఫికేట్లో ఇన్కమ్. నెక్స్ట్ వచ్చేసి ఇన్కమ్ సర్టిఫికేట్లో మీ పేరు ఎలా ఉందన్నది ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీ ఆ, ఏదైతే సర్టిఫికెట్లో కానీ ఆధార్ కార్డులో మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో ఆ నెంబర్ని ఎంటర్ చేయాల్సిన, డేట్ ఆఫ్ బర్త్ రాయాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ యాన్యువల్ ఇన్కమ్, మీరు ఇన్కమ్ సర్టిఫికేట్లో ఇన్కమ్ ఎంత ఉందని చెప్పడం జరుగుతుందో ఆ ఇన్కమ్ రాయాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి జెండర్, అఫీషియల్గా ఇది ఫీమేల్ కాబట్టి ఫీమేల్ అని ఉంటుంది. నెక్స్ట్ మ్యారిటల్ స్టేటస్, మీరు ఒకవేళ పెళ్ళి అయితే మ్యారీడ్, పెళ్ళి కాకుంటే అన్మ్యారీడ్ అని పెట్టేయండి. నెక్స్ట్ కేటగిరీ, సో కేటగిరీ మీద కనుక క్లిక్ చేస్తే మీరు డిస్ట్రిబ్యూట్ డిస్ట్రిబ్యూటెడా లేకుంటే డిసేబుల్డా, ఆర్ఫన్సా, సింగిలా అంటే అనాథ పిల్లలా, లేదనుకుంటే దత్తత పిల్లలా, లేకుంటే ఏదైనా అంగవైకల్యమా, లేకుంటే సింగిల్గా ఉంటున్నారా అని అడుగుతుంది. సో మీరు ఎలాంటి కేటగిరీలో వస్తే ఆ కేటగిరీ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ మొబైల్ నెంబర్ ఆల్టర్నేట్, మీది ఒకవేళ మీతో పాటు పేరెంట్స్ నెంబర్ కానీ మీ హస్బెండ్ నెంబర్ కానీ ఏదైనా ఉంటే ఆ నెంబర్ ఎంటర్ చేయండి. నెక్స్ట్ రిలీజియన్ వచ్చేసి ఇక్కడ రిలీజియన్ ముస్లిము, ముస్లిం, సిక్కు, బుద్ధిస్ట్, ప్యారిస్, జైన్స్ అని ఇట్లా కనిపిస్తుంది కదా. సో ముఖ్యంగా ఏంటంటే ఈ ఈ కుట్టు మిషన్లు వీళ్ళకు మాత్రమే ప్రయారిటీ ఇవ్వబోతున్నారు. సో ముస్లిం కానీ, సిక్ కానీ, బుద్ధిస్ట్ కానీ, ప్యారిస్ కానీ, జైన్స్ కానీ వాళ్ళకి ఇవ్వబోతున్నారు. సో ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గురించి మాట్లాడితే ఫిఫ్త్ క్లాస్ కానీ అంతకంటే ఎక్కువ చదువుకున్న ఎవరికైనా అర్హులు అని చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మాత్రం కొంత కన్ఫ్యూజన్, ట్రైన్ ఎవరైతే టైలరింగ్ మీద ట్రైనింగ్ చేసుకున్నారో వాళ్ళకి మాత్రమే ఇవ్వబోతున్నారని అర్థమవుతుంది. సో ఇక్కడ మీకు టైలరింగ్ సర్టిఫికేట్ గవర్నమెంట్ కానీ లేకుంటే టీజీఎంఎఫ్సి కానీ సిఎంసి కానీ వాళ్ళు, లేకుంటే అదర్గా బయట ఎక్కడన్నా మీరు తీసుకుంటే అదర్ అని క్లిక్ చేస్తే మీరు ఎక్కడ తీసుకున్నారన్న ఆప్షన్ అన్నది కూడా కింద ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి మీరు details. Next application address details ఇవ్వాల్సిన అవసరం ఉంటుందంటే మీరు ఏ డిస్ట్రిక్ట్, ఫర్ ఎగ్జాంపుల్ ఆదిలాబాదా లేకుంటే ఏ డిస్ట్రిక్ట్, మంచిర్యాల, కరీంనగర్ ఏదైతే అది. నెక్స్ట్ మీరు ఒకవేళ మీరు చేసిన డిస్టిక్ని బేస్ చేసుకొని మీరు కాన్స్టిట్యూషన్, ఫర్ ఎగ్జాంపుల్ కనుక మీరు ఆదిలాబాద్ అని క్లిక్ చేస్తే ఆదిలాబాద్లో మీరు ఏ కాన్స్టిట్యూషన్ కిందికి వస్తారా, ఆసిఫాబాదా ఏదా దేని కిందికి వస్తారా. నెక్స్ట్ వచ్చేసి మండల్ ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. Next panchayat, pin code, door number, next వచ్చేసి మీ అడ్రస్ ఆధార్ కార్డులో ఎలాగుందో అలా ఎంటర్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం, మీరు మీ యొక్క photo, passport size photo, caste certificate అంటే మీ సిక్, బుద్ధిస్ట్, జైన్, ప్యారిస్ ఇలా ఉన్నవాళ్ళు కంపల్సరీ క్యాస్ట్ సర్టిఫికేట్లు. నెక్స్ట్ వచ్చేసి ట్రైలింగ్ టైలరింగ్ సర్టిఫికేట్, ట్రైనింగ్ తీసుకున్న సర్టిఫికేట్లు మీరైతే అప్లోడ్ చేయాలి. ఇక్కడ చూజ్ ఫైల్ అని ఉంది కదా, ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్న చూజ్ ఫైల్ అన్న దాని మీద క్లిక్ చేయండి. ముఖ్యంగా మీరు అప్లోడ్ చేసేటప్పుడు మీ ఫోటో కానీ సర్టిఫికేట్ కానీ ఏదైతే నేను ఇంతకుముందు చెప్పిన క్యాస్ట్ కానీ టైలరింగ్ సర్టిఫికేట్ కానీ కంపల్సరీ జేపీజీ జేపీజీ కాదా పిఎన్జీ ఫార్మాట్లో ఉండాలి. సైజ్ వచ్చేసి ఫిఫ్టీ కేబీ నుంచి వన్ ఎంబీ అంటే థౌజండ్ ట్వంటీ ఫోర్ కేబీ సైజులోనే ఉండాలి. జస్ట్ సింపుల్గా మీ మొబైల్లో ఫోటో తీసి పెట్టుకొని చిన్న సైజులో పెట్టుకొని చూస్ ఫైల్ అని దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ టిక్ చేసి జస్ట్ కింద ఇక్కడ ఉంది అండి, టిక్ చేసి ప్రివ్యూ అని వత్తండి. సో ప్రివ్యూ అని వత్తగానే మీ డీటెయిల్స్ అన్నీ ఏవేవైతే ఇవ్వడం జరిగిందో అవన్నీ కనిపించడం జరుగుతుంది. సో ఇలా సింపుల్గా ఇలా సింపుల్గా మీ మొబైల్లో మీరు ఈజీగా మీరు అప్లికేషన్ ఫామ్ అన్నది నింపుకోవడానికి అయితే కుదురుతుంది. సో ఇది ఫ్రెండ్స్, మీ మహిళలకు కం సంబంధించిన సీయింగ్ మిషన్కి అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలన్న దాని గురించి. ఒకవేళ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.